కథాభిమానులకి స్వాగతం అండి. ఇప్పుడు నేను చెప్పబోయే కథ నీతి కథల్లో ఒక కథ, ఉపాయం. ఉపాయం అంటే ఏమిటో, ఒక మేకపిల్లకి ఏం జరిగింది, అది తెలివితో ఎలాగా దాని ప్రమాదాన్ని దాటి బయటకు వచ్చిందో మరి తెలుసుకుందామా. అయితేని ఒక తుంటరి మేకపిల్ల ఇంట్లో బాగా గొడవ చేస్తుంటే తల్లి కోపం వచ్చి ఏం చేసింది, రెండు దెబ్బలేసింది. మేకపిల్ల ఏడుస్తూ వెళ్ళి దూరంగా నది ఒడ్డునున్న మర్రి చెట్టు కింద కూర్చుని మరింత వెక్కి వెక్కి ఏడుస్తుంది. ఇసుకలో పడుకుని విశ్రాంతి తీసుకుంటున్న మొసలికి ఆ ఏడుపు వినపడంతో ఎవరు ఏడుస్తున్నారు అంటూ దగ్గరకు వచ్చింది. దుఃఖపడుతూ మేకపిల్ల కనిపించడంతో దానికి ఎదురుగుండా చేరి ఆ మొసలి కూడా కన్నీరు పెట్టుకుంది. అది చూసిన మేకపిల్ల ఏడుపు ఆపేసింది. నేను మా అమ్మ కొడితే ఏడుస్తున్నాను, నువ్వెందుకు ఏడుస్తున్నావు, నిన్ను మీ అమ్మ కొట్టిందా అని అమాయకంగా అడిగింది ఆ మేకపిల్ల. నాకు అమ్మ నాన్న లేరు, ఎప్పుడో చనిపోయారు. నా గుండె జాలి గుండె, ఎవరు ఏడ్చినా తట్టుకోలేను, వెంటనే నాకు ఏడుపు వచ్చేసింది. వాళ్ళ దుఃఖాన్ని పోగొట్టడానికి నా చేతనే సహాయం చేస్తాను. ఎదుటి వాళ్లకు సంతోషంగా ఉంటేనే నా హృదయం ఆనందిస్తుంది అంటూ కన్నీరు పెట్టుకుంది ముసలి. ఆహా, ఎంత గొప్ప మనసు! నీ అంత కరుణాహృదయం కలిగిన జంతువులను ఈ అడవిలో ఎక్కడా చూడలేదు. నీలాగే లోకమంతా ఉంటే ఎంత బాగుంటుందో కదా అంది మేకపిల్ల కన్నీళ్ళు తుడుచుకుంటూ. అందరూ నన్ను ఇలాగే అంటారు అంటుంది ముసలి, కానీ నాకు పొగడ్తలంటే అస్సలు ఇష్టం ఉండదు. ఎదుటివారికి సహాయం చేయడమే నా ధర్మం. చెప్పాను కదా, నువ్వు ఇప్పుడు బాధలో ఉన్నావు, అందుకని నేనేం చేస్తానంటే మా ఇంటికి తీసుకెళ్తాను, నీ బాధ అంతా పోగొడతాను. నా పిల్లల్ని చూసావంటే నీకు ఎంతో హుషారుగా ఉంటుంది. మా ఇంటి దగ్గర ఎన్నో రకాల పూల మొక్కలున్నాయి అంది. ఆ మాటలు విన్న మేకపిల్ల కళ్ళు ఆశతో అరచేతంత అయినాయి. నిజంగానా అంకుల్? అట్లాగైతే నన్ను మీ ఇంటికి తీసుకెళ్ళవా? మీ పిల్లలతో కొంచెం సేపు ఆడుకుంటాను. ఇంతకీ ఎక్కడుంది మీ ఇల్లు అంది ఆశ్చర్యంగా. అదిగో ఏటి ఒడ్డునుంది, పెద్ద బిల్డింగు, ఎన్ని రకాల చెట్లు ఉన్నాయో, ఎటువంటి ఆవరణలో బోల్డు మొక్కలున్నాయి తెలుసా నీకు? నువ్వు తినడానికి బోల్డు ఉన్నాయి, నా పిల్లలు ఆడుకుంటుంటారు. ఇలాగే నీకులాగే ఒకసారి ఒక గొర్రె పిల్ల వచ్చింది కదా, అది వచ్చి మా ఇంట్లో ఎన్నో రోజులు ఉండిపోయింది. వాళ్ళమ్మ వెతుక్కుంటూ వచ్చినా కూడా నా ఇంటికి నేను వెళ్ళను అని వెళ్ళలేదు, ఇక్కడే ఉండిపోయింది అని చెప్పింది.
అలాగా, అయితే ఆలస్యం ఎందుకు, నన్ను మీ ఇంటికి తీసిపోరాదు అని మేకపిల్ల ఎంతో ఉత్సాహంతో మొసలి వీపు మీద ఎక్కి కూర్చుంది. మొసలి ఏం చేస్తుంది? నీళ్ళల్లో ఈదుకొని దాని వీపు మీద కూర్చోబెట్టుకుని వేగంగా నదిలో ఈదేస్తుంది. మేకపిల్లకి నీళ్ళ మీద ప్రయాణం భలే హాయిగా ఉంది. ఎవరైనా మన పిల్లలు పడవలు వెళ్తే ఎంత సంతోషంగా ఉంటారో అంత ఆనందంగా మేకపిల్ల కూడా కేరింతలు కొట్టేసింది. ముసలి వెనకాల ఒక పెద్ద చేప రావడం చూసి, హలో చేప, నేను ముసలి వాళ్ళింటికి వెళ్ళిపోతున్నాను ఆడుకోవడానికి. అక్కడ బోళ్ళు పూల మొక్కలున్నాయంట, పెద్ద బిల్డింగ్లంట, నువ్వు వస్తావా అంది నీళ్ళలో ఈదుకుంటూ. దాని మాటలు విన్న చేప విరగబడి నవ్వి, మొసలి ఇలా చెప్పి నిన్ను నమ్మించిందా? అవునులే, లేకుంటే నువ్వెందుకు నీళ్ళలోకి వస్తావు? దానికి ఇల్లు లేదు, మొక్కలు లేవు, అంతా వట్టిదే. అదెప్పుడు ఈ ఒడ్డున దగ్గర ఉన్న రెండు కాళ్ళ రాళ్ల మధ్య పడుకుంటుంది, అదే దాని ఇల్లు. నిన్ను చంపి తినడం కోసం మాయ మాటలు చెప్పింది అంది. ఆ మాటలు విన్న మేకపిల్ల భయంతో వణికిపోయింది. అలాగా, నేను నమ్మలేకపోతున్నానే, నేను ఏడుస్తుంటే తను ఏడ్చింది, దాంతో నిజంగానే నమ్మేశాను. ఇప్పుడు ఎలా, నేను ఎలాగా ఈ సమస్యను పరిష్కారం చేసుకోవాలి? నా చావును నేను ఎలా తప్పించుకోవాలి? ఏమవుతుంది? కొన్ని నిమిషాల్లో నా చావు, నేను చావడం ఖాయమే అనుకుంది. చేప కూడా అలాగే చెప్పింది. నువ్వు ఇలా అనుకుంటున్నావా? ఆ ముసలి ఎలాంటిది అనుకున్నావు? నేను చంపడానికే తీసుకొచ్చింది, కొంచెం సేపట్లో నేను చంపేస్తుంది అని మేకపిల్లతో చెప్పింది. ఏం చేయాలో దిక్కు తోచలేదు మేకపిల్లకి. వేగంగా నీళ్ళలో వెళ్ళిపోతుంది ముసలి. దూకేందుకా వీల్లేదు, ఎందుకంటే నీళ్ళ మధ్యలో ఉంది ఆ ముసలి. ఒడ్డింకా చాలా దూరం ఉంది. ఇందాకటి నుంచి చూస్తున్నాను, నువ్వెందుకు నా వెనకాలే వస్తున్నావు అంది మేకపిల్ల సందేహంతో. ఈవేళ నాకక్కడ ఆహారం దొరకలేదు, మొసలి మీద నువ్వు కనిపించావు. నువ్వు ఇప్పుడు ముక్కలు చేసుకుని మొసలి తింటూ ఉంటే ఒక చిన్న ముక్క ఏదో రెండు మాంసం ముక్కలు పడతాయి కదా, అది తిని నేను ఆకలి తీర్చుకుందామని అనుకుంటున్నాను అని చేప చెప్పింది. గతంలో గొర్రె పిల్లని ఇలాగే తీసుకొచ్చింది, అలా తింటూ ఉంటే రెండు ముక్కలు అటు పడేస్తే నేను తిన్నాను అంది. ఓ, అప్పుడు అది అనుకుంటుంది, అమ్మో నన్ను చంపేస్తుందన్నమాట అయితేనిది.
ఈ సమయంలో ఏదో ఒక ఎత్తు వేసి తప్పించుకోవాలి అని తీవ్రంగా ఆలోచించింది మేక. ఎదురుగా చూసిన వైపున కానీ ఎగువ తీసుకురావడానికి కానీ తీసుకురాలేదు మొసలి. ఆ ఆలోచన మేక బుర్రలో ఒక రకమైన తెలివైన ఆలోచన వచ్చింది. హలో అంకుల్, ఆగు ఆగు అని వీపు మీద తట్టింది. ఎందుకు ఆపావు? నీళ్ళ మీద షికారు బాలేదా అంది. ఎంతో బాగుంది, అక్కడి నుంచి వెళ్ళబుద్ధి కావట్లేదు. నా ఫ్రెండ్ బోలంతమంది ఉన్నారు అక్కడ. మా ఇంటి దగ్గర వాళ్ళందరినీ తీసుకొస్తాను. ఈ నీళ్ళు మొక్కలు చూస్తే ఎంత సంతోషపడతారో. మేము ఎన్ని రోజులైనా ఇక్కడే ఉండిపోతాం. నువ్వు వెళ్ళమన్నా కూడా వెళ్ళను, అసలే వెళ్ళం అంది అమాయకంగా నటిస్తూ. మొసలి ఆశ పుట్టింది. ఈ మేకని తింటే ఇవాళకి సరిపోతుంది, మళ్ళీ రేపు ఆహారం కోసం వెతుక్కోవాలి కదా. వాళ్ళందరూ వస్తే రోజుకొక మేక చొప్పున రోజు తినేస్తాను అనుకుంది. నిన్ను ఒడ్డుకి చేరుస్తాను, అందరినీ తీసుకొస్తావా అంది ముసలి. 4 అంగళ్ళ పరిగెత్తుకెళ్ళి మా ఫ్రెండ్స్ అందరినీ తీసుకొస్తాను అంకుల్ అంది. మొసలి మెల్లగా ఒడ్డుకు చేరుకుంది. వెంటనే మేకపిల్ల చెంగున ఒడ్డుకు దూకి నిలబడింది. అలా చూస్తావేంటి, ఇంటికి పరిగెత్తుకు వెళ్ళి మీ ఫ్రెండ్స్ అందరినీ పిలుచుకురా అంది. ఇక నీ మాటలు నేను నమ్ముతానా? ఇలా నన్ను మోసం చేస్తావా? నీ వల్ల ఇలాగా నేను చనిపోవాల్సిందేనా? కానీ నీళ్లలో ఉన్న చేప నాకు కళ్ళు తెరిపించింది. జాలి నటించి ముసలి కన్నీరు కారుస్తున్నట్టు అర్థమైంది నువ్వు. అందుకే అంటారు పెద్దలు ముసలి కన్నీటిని నమ్మకూడదు అని. నిన్ను నమ్మి గట్టెక్కాను, నిన్ను నమ్మించి నేను గట్టెక్కాను. మా ఫ్రెండ్స్ అందరికీ చెబుతాను, ఇంకెప్పుడు ముసలి కన్నీరు కారిస్తే నమ్మొద్దని, అసలు అటువైపు రావద్దని చెప్తాను. టాటా అని చెప్పి గంతులేసుకుంటూ ఇంటికి వెళ్ళిపోయింది మేక. మరొక చిన్న కథ చెప్పుకుందామా అయితేని. సాయపడే చేతులు. ఒక అడవిలో ఒక ఏనుగుంది. దానికి భర్త పిల్లలు ఉన్నారు. సొంత ఇల్లు కూడా ఉంది. కానీ అది స్వార్థపరురాలు. అడవిలో దొరికిన పండ్లు కాయలు అన్నిటి ఇంట్లో దాచేసుకునేది. ఆకలితో బాధపడుతున్న జంతువులను చూస్తూ ఉండేది. కానీ అది ఒక్కరికి కూడా సాయం చేయలేదు. అందుకే దానికి అడవిలో స్నేహితులు ఎవ్వరూ లేరు. పిల్లలు ఎప్పుడైనా స్నేహితులు కావాలంటే వాళ్ళతో చనువుగా ఉండి చక్కగా వాళ్ళ సహాయం చేస్తూ ఉంటే స్నేహితులు అవుతారు. లేకపోతే ఇలా ఏనుగులాగే ఎవరూ స్నేహితులు ఉండరు. మరి అదే అడవిలో రావి చెట్టు కింద గూట్లో ఒక ఉడత ఉంది. అదెంతో పరోపకారి. దానికి బంధువులు ఎవరూ లేరు.
తను కడుపు నిండేంత వరకు పండ్లు తిని మిగిలినవి తోటి జంతువులకి ఇచ్చేది. అడవిలో ఎవరికి ఏ ఆపదొచ్చినా తనకు కలిగినట్టే అనుకుని వాళ్ళ బాధలను తీయడానికి తన శక్తి వంచన లేకుండా ప్రయత్నించేది. ఖాళీ సమయాన్నంతా సాటి జంతువులకు సాయపడడానికే వినియోగించేది. అందువల్ల ఉడతకు బోల్డంతమంది స్నేహితులయ్యారు. ఒకరోజు ఉడత చెట్టు మీద నుండి దిగుతూ పట్టు తప్పి రాళ్ళ మీద పడింది. చింతగింజంత మేర చర్మం లేచి రక్తం వచ్చేస్తుంది. అది లేచి వెళ్ళలేక అలాగే కోలబడిపోయింది. దాని చెట్టు మీదనే కాకి చూసి, మన నేస్తం ఉడతకు దెబ్బ తగిలిందోహో అంటూ గట్టిగా అరిచింది. ఆ పిలుపు విన్న చెట్టు మీద ఉన్న గద్దొచ్చింది. రివ్వున ఎగురుంటూ వచ్చి ఉడత ముందు వాలింది. కాకి వెంట రాగా ఉడతను తన కాళ్లతో భద్రంగా పట్టుకుని ఎలుగుబంటి డాక్టర్ దగ్గరికి తీసుకెళ్ళింది. చిన్న దెబ్బే, కొద్ది రోజుల్లో పూర్తిగా విశ్రాంతి తీసుకుంటే గాయం తగ్గిపోతుంది అని డాక్టరు వారికి ధైర్యం చెప్పింది. ఆ వార్త అడవిలో అందరికీ తెలిసిపోయింది. ఇంకేముంది, జంతువులు పక్షులు వాళ్ళ పనులన్నీ ఎక్కడెక్కడ వదిలేసి ఉడత కోసం బయలుదేరాయి. ఉడత త్వరగా కోలుకోవడం కోసము నేను రక్తమిస్తాను అంది చిరాపి. నేను దగ్గరుండి సేవ చేస్తాను అంది అడవిదున్న. నేను నా రెక్కలను ఊపుకుంటూ ఉడతకు విశ్రాంతి కలుగజేస్తానంది పావురం. ఎంత డబ్బు ఖర్చు అయినా పర్వాలేదు, మా దోస్త్ త్వరగా కోలుకోవాలి అని డేగ డాక్టర్తో దైవభక్తి గల జంతువులు పక్షులు ఉడత త్వరగా కోలుకోవాలని భగవంతుని ప్రార్థించాయి. ఇంకా జంతువులు ఉడతను చూడడానికి కోసం వస్తూనే ఉన్నాయి. అప్పుడే సంఘటన జరిగింది. ఏనుగు అడవిలోకి వెలగపండు బుట్ట నిండా కోసుకుని ఇంటికి వస్తూ పెద్ద గోతిలో పడిపోయింది. అది బయటికి రావాలని ప్రయత్నించింది, కానీ రాలేకపోయింది. గట్టిగా అరుస్తుంది, సాయం అర్థించింది. ఉడతను చూద్దామని వెళ్తున్న జంతువులు ఏనుగులు గొడవ వినపడింది. గోతు దగ్గరికి వెళ్ళాయి. ఏనుగును చూడగానే మొహం తిప్పేసుకుని, నువ్వా, తెస్తాంలే, కాస్త ఆగు, నా ప్రాణ స్నేహితునికి దెబ్బ తగిలింది, ఎలా ఉన్నాడో చూసి వచ్చేటప్పుడు తీస్తాం అని వెళ్ళిపోయాయి. గోతులో పడ్డ విషయము తెలిసి ఏనుగు భర్త పిల్లలు పరిగెత్తుకుంటూ వచ్చాయి. కానీ దాన్ని ఏ మాత్రమూ పైకి లాగలేకపోయాయి. 3 రోజులు గోతులో అలాగే ఉండిపోయింది ఆ ఏనుగు. ఉడతకు పరిచర్యలు చేస్తున్న జంతువుల మాట సందర్భంలో ఏనుగు విషయాన్ని ప్రస్తావించాయి. ఉడత విషయమేమిటి అని అడిగింది. మేము నీ దగ్గరకు వస్తున్నప్పుడు గోతులో ఏనుగు పడింది. వెళ్ళేటప్పుడు దాన్ని తీద్దామని అనుకున్నాం. అయినా దానికి భలే శాస్త జరిగిందిలే, అది ఎప్పుడూ పరులకి మేలు కోరదు కదా.
అని అన్నది అడవిదున్న. మీరు చాలా తప్పు పని చేస్తున్నారు. మనం సాయం చేసిన వారికి తిరిగి ఉపకారం చేయడంలో గొప్పతనం ఏముంది? ఎప్పుడూ సాయపడిన వారికి మేలు చేయడంలోనే మన గొప్పతనం ఉంది. నేను ఇప్పుడు బాగున్నాను, నాకేమీ కాదు. మీరందరూ వెంటనే వెళ్ళి ఆ ఏనుగును బయటికి తీయండి, వెళ్ళండి అని ఆజ్ఞాపించింది ఉడత. జంతువులన్నీ కదిలి వెళ్ళి తాళ్లతో ఏనుగును బయటికి లాగాయి. ఏనుగు చాలా సిగ్గుపడింది. నా తోటి జంతువులను ఎప్పుడైనా సాయం చేసి ఉంటే ఈ 3 రోజులు తిండి తిప్పలు లేకుండా ఇలా గోతిలో పడి ఉండకపోయేదాన్ని కదా. నా స్వార్థం వల్లే కదా ఇలా గుంటలో మగ్గిపోవాల్సి వచ్చింది. ఇక ముందు నేను ఉడతలాగే జంతువులందరికీ సాయం చేస్తా అంది. తర్వాత ఏనుగు ఇంటికి వెళ్లకుండా పండ్లు కాయలు కోసుకుని ఉడతను చూడడానికి బయలుదేరింది. చూసారా పిల్లలు, జంతువులైనా కూడా పక్క వారు సహాయం చేస్తేనే అందరూ కూడా మనకి కష్టం వచ్చినప్పుడు వాళ్ళందరూ మనకి సహాయం చేయడానికి ముందుకొస్తారు. ఉడత ఎంత సహాయకారో చూసారా మరి. ఏనుగు తన తప్పును ఎలా తెలుసుకుందో విన్నారు కదా. ఎప్పుడైనా కూడా 10 మందిలో మనం ఒకరిగా ఉండాలి. అందరికీ సహాయం చేస్తూ మంచి పనులు చేస్తూ చక్కగా మనము మన పనిని మనం నిర్వర్తించుకుంటూ ఉండాలి. ఎవరికి ఏ సహాయం చేయి ఏనుగు దిక్కులేందా అయిపోయినా కూడా ఉడత యొక్క మంచితనం వల్ల అది ఏనుగుని ఆ గోతులోంచి బయటికి తీసింది. ఉడత సాయం వల్ల మిగతా జంతువులు కూడా ఏకమయ్యి అందరూ కలిసికట్టుగా చక్కగా ఉన్నాయన్నమాట. కథ ఎలా ఉంది? TELUGU VAARI DEEPAKANTHIకి లైక్ చేసి, షేర్ చేసి, సబ్స్క్రైబ్ చేసి కామెంట్ రూపంలో పెట్టండి మరి.